నమస్తే బాబాయ్.
నమస్తే.
ఇక్కడ ఏ ఊరు బాబాయ్ మీది?
వరంగల్.
వరంగల్. ఇక్కడ ఎవరు డైరీ ఫామ్కి వచ్చారు మీరు?
రాంబాబు dairyfarm.
Rambabu డైరీ ఫామ్కి వచ్చారు. ఎన్ని గేదెలు తీసుకున్నారు బాబాయ్?
ఒకటి ఒకటి.
ఒక గేదె తీసుకున్నారు. ఈనేసింది తీసుకున్నారా లేకపోతే సూడి గేదెని తీసుకున్నారా?
ఈయనిందే తీసుకున్నాం.
మీకు గ్యారంటీ ఇచ్చారు అన్ని విధాలుగానే?
గ్యారంటీ ఇచ్చిండు.
ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు కదా బాబాయ్?
ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు.
రేట్ ఏ మాత్రం పడుతుంది బాబాయ్? రేటు గేదె రేట్ ఎంత పడుతుంది?
రేటు 1,06,000.
1,06,000 పడ్డది. అంటే యూట్యూబ్లో పెట్టిన దాని మీద 1,30,000 పెట్టిన దాని మీద లోపే కొనుక్కున్నాను.
లోపు.
రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు dairyfarm అండి. మా దగ్గర తక్కువ రేటుకే ముర్రగాయలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే 90,000 కాడి నుంచి 1,30,000 దాకా ఉంటుందండి. మీకు పాలు విషయానికి వస్తే 12 లీటర్ల కానించి 18 లీటర్ల కానించి 20 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర దొరుకుతాయండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే 3 కానించి పైన తీసుకుంటే మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ గట్రా మేము ఇస్తామండి. అదే ఈయన గేదె అయితే 2 పూట్ల 3 పూట్ల చూసుకొని అన్ని విధాలుగా చూసుకోవచ్చండి. అదే సూడి గేదె అయితే మీకు 20-25 రోజులు మీకు గ్యారంటీ ఇస్తామండి. ఇక్కడ మాకు రూమ్ ఫెసిలిటీ గట్రా ఉందండి. ఇక్కడ పడుకొని 2 రోజులు 3 రోజులు చూసుకొని పాలు చెక్ చేసుకొని అన్ని విధాలుగా చూసుకొని తోలుకెళ్ళొచ్చండి. రైతులకు నేను చెప్పబోయేది అంటే మీకు డైరెక్ట్గా ఈ రాంబాబు డైరీ ఫామ్కి వస్తే ఇప్పుడు మీ గేదె మీద 10,000 20,000 తగ్గించి ఇస్తానండి. మీకు మామూలుగా ఇప్పుడే లోడ్ దిగిందండి. 50-60 గేదెలు రెడీగా ఉన్నాయండి సేల్స్కి. మీరు అన్ని విధాలుగా చూసుకొని చెక్ చేసుకొని తోలుకెళ్ళొచ్చండి. రాజమండ్రి దాకా మీరు వచ్చి మాకు ఫోన్ చేస్తే మేము వచ్చి రిసీవ్ చేసుకుంటామండి. రేట్లు ప్రతి పాములోని మామూలుగా 1,50,000, 1,60,000, 1,70,000 అంటున్నారు. రేట్లు ఇప్పుడు వర్షాకాలంగా స్టార్ట్ అయినాయి కాబట్టి ఇప్పుడు తగ్గి ఉన్నాయి. మీకు 90,000 కానించి 1,30,000, 1,40,000 కంటే ఎక్కువ లేవండి. మీకు అన్ని విధాలుగా చూసుకొని తోకెళ్ళొచ్చండి. 40 నుంచి 50 గేదెలు మా ఫామ్లో ఉన్నాయండి. రూపాయి కోసం రింగులండి. క్వాలిటీ A1 quality బర్రెలండి. క్వాలిటీ మీకు నెంబర్ 1 క్వాలిటీ అండి. సార్ మా అడ్రస్ చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా దగ్గర తక్కువ రేటుగా murra గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే 90,000 కానీ 1,30,000 దాకా ఉంటుందండి. మీరు అన్ని విధాలుగా చూసుకొని తోలుకెళ్ళొచ్చండి. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మీకు 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే 3 కానీ పైన 10 దాకా తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తామండి. మా మనిషిని ఇక్కడ పంపి మీ ఇంటికాడ దిగిన దాకా మాదే బాధ్యత అండి. రాజమండ్రి దాకా వచ్చి మీరు ఫోన్ చేస్తే మేము రిసీవ్ చేసుకుంటాం. మీకు అన్ని విధాలుగా చూసి మంచి గేదెల్ని ఇచ్చి మీకు పంపుతాం. మీరు డైరెక్ట్గా వచ్చి ఈ రాంబాబు డైరీ ఫామ్లో తీసుకుంటే మీ గేదె మీద 10,000 20,000 నేను తగ్గించి మంచి గేదెలు చూసి మీకు ఇస్తానండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందైతే చూసారు కదా, వరంగల్ జిల్లా నుంచి అయితే రైతు వచ్చి అయితే గేదెలు కొనుగోలు చేశారంట. రాంబాబు dairyfarm వాళ్ళు మనకి వీడియో పంపించారండి. చూసుకోవచ్చు, గేదెల గురించి పూర్తిగా అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి అవగాహన ఉంటేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా ఈ dairyfarm వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ రేట్ల విషయానికి వస్తే 90,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయని చెప్పారు. మీకు రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్పారండి. పాల కెపాసిటీ చూసుకోండి. పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు రెండు పూటలు అక్కడ పాలు చెక్ చేసుకుని ఉదయం సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. అట్లాగే దూడలు కూడా చూసుకోండి, దూడలు ఉన్నాయా లేదా వాటికి అని చేసి చూసుకోండి. మీరే స్వయంగా పాలు పిండి చూసుకున్న తర్వాతనే వాళ్ళు చెప్పిన పాలు ఇస్తేనే మీరైతే పేమెంట్ అనేది చేయమని కూడా చెప్పడం జరుగుతుందండి. అట్లాగే వారం 10 రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. అది డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తుందా లేదా అని అయితే ఒకసారి అడగండి, వాళ్ళైతే ఒక లెటర్ అనేది కూడా ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుందండి. వీడియో పైన నెంబర్ ఉంది, మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా అయితే వెళ్ళి అయితే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారండి. అక్కడైతే పాలు చెక్ చేసుకునే టైంలో ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా రాంబాబు dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరుగుతుందండి. ఇక ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉందని చెప్పారు. మీరు తీసుకునే గేదెల కెపాసిటీ బట్టి వాళ్ళైతే అక్కడ ట్రాన్స్పోర్టేషన్ డీటెయిల్స్ అయితే మొత్తం కూడా అక్కడ మాట్లాడుకోండి నేరుగా. మీకు గేదెల గురించి తెలియకపోతే మాత్రం తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఎందుకంటే ఆ రైతుకు ఒక గేదెను చూడగానే అది ఎన్నో అయితే ఉంటుంది, అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, దానికి ఎంత రేటు మనం పెట్టాలని అన్ని విషయాలు కూడా తెలిసి ఉంటాయి. కాబట్టి ప్రతిసారి చెప్పేది ఏంటంటే తెలిసిన రైతు వెళ్ళండి, తెలిసిన రైతును పక్కన తీసుకొని వెళ్ళండి. కంగారుగా హడావుడిగా లేకుండా నిదానంగా ఉండి మీకు నచ్చితేనే తీసుకోండి, లేకపోతే ఇబ్బంది ఏం లేదు. ఒక 10 ఫాములు తిరిగిన తర్వాత 11వ ఫామ్కి అయితే రమ్మని చెప్తున్నారు. ఒక 10 ఫాములు చూడండి ఫస్ట్, చూసి మీకు ఎక్కడ నచ్చితే అక్కడైతే కొనుగోలు చేయండి. ఎవరు ఫోర్స్ ఏం చేయరండి. మీకు ఎక్కడ నచ్చితే తీసుకోండి, లేకపోతే మామూలుగా రావచ్చు. వీడియో పైన నెంబర్ ఉంది, మీకు గేదెలు కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే నేరుగా రావచ్చు అని చెప్తున్నారు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.